రావడం జరిగింది. కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. జగన్పై గులకరాయి దాడి కేసు నిందితుడు ఎట్టకేలకు సతీష్ అయితే దొరకడం అయితే జరిగిందనమాట. ఆచూకీ అయితే లభ్యమైతే జరిగింది. ఇతనేనమాట, ఇతనే రాయితో కొట్టడం అయితే జరిగింది. మనకి మీరు క్లియర్గా చూడొచ్చు, జగన్ను గులకరాయితో కొట్టింది ఇతనేనమాట. జగన్పై గులకరాయి దాడి కేసు నిందితుడు వేముల సతీష్ ఆచూకీ లభ్యమైంది. అతడు కడపలో ఉన్నట్లు ఆదివారం రాత్రి పోలీసులు గుర్తించారు. సతీష్ కనిపించడం లేదని పోలీ ఇటీవల పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో పోలీసులు ఆచూకీ కనుగొని వారికి సమాచారం ఇచ్చారు. దీంతో సతీష్ విజయవాడలోని ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులు మందలించడం వల్లే బయటకు వెళ్ళాడని అడ్వకేట్ సలీం చెబుతున్నారు. సతీష్ ఈ నెల పద్దెనిమిదిన ఇంటి నుంచి వెళ్ళిపోయాడనమాట. గులకరాయి దాడి కేసులో ఇతడు జగన్ అయితే కొట్టింది అయితే ఇతనేనమాట. వయసు చాలా తక్కువ అయినప్పటికీ కూడా ఇటువంటి పని అయితే చేశాడు. సో ఇలా చేయడానికి గల కారణం ఏంటి ఏంటి అనేది అయితే పరిశీలిస్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద మాజీ సీఎం జగన్ అయితే కొట్టింది ఈ కుర్రాడనమాట గులకరాయితోటి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.